అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మస్జిద్లో జమాత్ తోటి ఇమాం వెనుక కలిసికట్టుగా ఉండి నమాజ్ చేయడానికి వెళ్ళి కూడా మనం ఒకటే లైన్లో నిలబడి కలిసి ఆనుకుని ఆనుకుని నమాజ్ చదువుతున్నామా, విడివిడిగా నమాజ్ చదువుతున్నామా అని చూసినట్లయితే ముందుగా శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సహాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సౌఖ్యాలు కురిపించండి వల్ల ఆమీన్. మన యొక్క ప్రార్థన లేదా నమాజ్ వరుసలను సరిచేసుకోమని చెప్పడం జరిగింది ఇస్లాంలో. అదేవిధంగా మీరు పక్కవారితోటి కాలుకి కాలు అంటే మడానికి మడము, భుజానికి భుజము కలిపి ఒకటే లైన్లో తిన్నగా ఉండి నమాజ్ చదవమని చెప్పడం జరుగుతుంది. మరియు మీ యొక్క ముస్లిముల సమాజంలో ఇస్లాంలో ముస్లింల మధ్య శాంతి ఎప్పటి వరకు నెలకొంటుంది అంటే మీ యొక్క నమాజుల్లో లైన్లు సరిగా చూసుకోవటం, మరియు ఒకరికి ఒకరు కలిసి జమాత్ తోటి గట్టిగా దగ్గరగా నిలబడటం, మరియు మూడవది మీ యొక్క ఉపవాస సమయాలలో సహరీ మరియు ఇఫ్తార్ స ఈ యొక్క విషయాలు సమయబద్ధంగా పాటించినంత వరకు మీలో శుభాలు ఉంటాయి, మీ సమాజంలో శుభం ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇంకా అనేక విషయాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు మనం మస్జిద్కి జమాత్ తోటి ఇమాం వెనుక నిలబడి కూడా కలిసి నిలబడుతున్నామా, విడివిడిగా నిలబడుతున్నామా, మరి పక్కవారితో మనం కాలు లేదా భుజం కలుపుతున్నామా లేదా అనేది కూడా చూడాలి. ఇక్కడ ఒక విషయం హదీసులో చెప్పడం జరుగుతుంది. మీరు దైవదూత దైవదూతల వరుసలలో నిలబడి ఉన్నందున మీ వరుసలు సరిచూసుకోండి, మీ భుజాలను సమలేఖనం చేసుకోండి, ఖాళీలను పూరించండి, మరియు మీ సోదరులతో మృదువుగా ఉండండి, సాతానుకు ఎటువంటి ఖాళీ కూడా విద విడవకండి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలాంటి అనేక విషయాలు కూడా హదీసుల్లో చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇక్కడ మనం చూడవచ్చు, ఈ హదీస్ని కూడా నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మన ప్రార్థనా వరుసలను ఉంచే విధానాన్ని సరిదిద్దుకుందామంటూ ఇక్కడ ఏ విధంగా మన యొక్క కాళ్ళను కలపాలి, ఏ విధంగా నిలబడాలి అంటూ ఒక పద్ధతిని ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. మరి ఎవరైనా సరే చదవడానికి వచ్చిన వారు దీన్ని గమనించవచ్చు. మరి ఈరోజు మనం మస్జిద్కి వెళ్ళి కూడా ఏ విధంగా నమాజులో నిలబడుతున్నాము అనేది మరి మనకి మనమే ఒక్కసారి ఆలోచించుకోవాలి. విడిగా నిలబడితే గనక మన మధ్యలో సైతాన్ గనక వచ్చేసి మరి మనల్ని ఏ విధంగా తప్పుదావ పట్టిస్తాడని చెప్పేసి అనేక రకాల హదీసులు ఉన్నాయి. ఏదేమైతే నేను సృష్టికర్త అయిన అల్లాను ప్రార్థిస్తూ ఉన్నానో, అల్లా మా యొక్క పాపాలను క్షమించండి వల్ల మీరు ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే పద్ధతులు మాకు నేర్పారో అల్లా ఆ పద్ధతులు మేము తెలుసుకొని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సహోదరులకు తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల ఈ యొక్క సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, మనుషుల నుంచి, ఆగడాల నుంచి, కుట్ర కుతంత్రాల నుంచి మమ్మల్ని రక్షించడం వల్ల ఆమీన్.